Koratala Siva మీద ప్రస్తుతం పెద్ద బాధ్యతే ఉంది. ఆచార్య అంతలా డిజాస్టర్ అయినా కూడా ntr ఛాన్స్ ఇచ్చాడు. RRR తర్వాత ntr సినిమా అంటే స్పాన్ ఏ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అలాంటిది koratala sivaకు కావాల్సినంత టైం ఇచ్చి మరీ ntr దేవరాను పట్టాలెక్కించాడు. మధ్యలో ఈ కథను పెంచడంతో 2 పార్టులుగా వస్తుందని ప్రకటించారు. ఇక devara నుంచి ఇప్పటికే 2 పాటలు వచ్చాయి. అవి అభిమానుల్ని ఆకట్టుకుంటున్నాయి. జాన్వీ కపూర్ ntr జోడికి మంచి మార్కులే పడ్డాయి. భైరా పాత్రలో saif ali khan నటించారు. భైరా పాత్రకు సంబంధించిన పోస్టర్ను ఎప్పుడో రిలీజ్ చేశారు. అయితే నేడు సైఫ్ బర్త్డే సందర్భంగా గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఇందులో సైఫ్ అదరగొట్టేశాడు. ఇక ఈ గ్లిమ్స్ చూస్తే ntr సైఫ్ ఫేస్ ఆఫ్, వారి మధ్య వచ్చే ఫైట్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని అర్థమవుతోంది. కానీ తాజాగా రిలీజ్ చేసిన గ్లిమ్స్లో సైఫ్ లుక్ మీద ట్రోలింగ్ జరుగుతోంది. koratala sivaను ఆచార్య నీడ వెంటాడుతోందనుకుంటా, ఇంకా వీడలేదని అర్థమవుతోంది. ఆచార్యలో సోనూ సూద్ లుక్నే భైరా లుక్లా ఉందని, సోనూ సూద్ సైఫ్ ఒకేలా కనిపిస్తున్నారని ట్రోలింగ్ స్టార్ట్ చేశారు. పైగా ఆర్ఆర్ కూడా అలానే అనిపిస్తోందంటూ విమర్శలు చేస్తున్నారు ఫ్యాన్స్. భైరా గ్లిమ్స్ రావడం ఏంటో గానీ దెబ్బకు ఆచార్య ట్రెండింగ్లోకి వచ్చేసింది. ఆచార్యలోని సోనూ సూద్ సీన్లు ఇప్పుడు ట్రెండ్ అవుతూ వస్తున్నాయి. ఇలా దేవరా మీద ఇప్పుడు జరుగుతున్న ట్రోలింగ్ సోషల్ మీడియాలో చర్చకు దారితీస్తోంది. ntr అయితే ఎంతో నమ్మకంతో koratala sivaకు అవకాశం ఇచ్చాడని, దాన్ని డైరెక్టర్ని వాడుకొని సినిమాను అద్భుతంగా తీసి ఉంటాడని యంగ్ టైగర్ ఫ్యాన్స్ అనుకుంటున్నారు. సెప్టెంబర్ 27న అయితే బాక్స్ ఆఫీస్ వద్ద devara సందడి చేయబోతున్నాడు. ఆల్రెడీ మ్యూజిక్ లా ప్రమోషన్స్ అయితే పీక్స్ లో చేరుకుంటున్నాయి. టీజర్ బయటకు వస్తే సినిమా మీద ఒక్కసారి అంచనాలు రెట్టింపవడం ఖాయమనిపిస్తోంది.